మన హైందవ ధర్మంలో గోవులకెంతో ప్రాముఖ్యత ఉంది. ఏ శుభకార్యమైనా సరే గోమాత ఆశీర్వాదంతోనే మొదలవుతుంది. గోవుల ద్వారా వచ్చే పదార్థాలతో తయారు చేసే ఉత్పత్తులు ఉపయోగిస్తే పూజలకైనా శుభకార్యాలకైనా యాగయజ్ఞాదులకైనా పవిత్రత చేకూరుతుంది. వేదాలలో ఉన్నది, వేదగురువులు చెప్పేది ఏంటో తెలుసా?
ఏంటమ్మా?
ప్రతి శుభకార్యంలో హోమం చాలా ముఖ్యమైంది. ఆవు పేడతో అలికి హోమగుండం ప్రతిష్టాపన చేసి, హోమం ప్రతిష్ఠించిన చోట గోమూత్రంతో శుభ్రపరిచి, హోమంలో అగ్నికి ఆవు నెయ్యి, ఆవు పిడకలు సమర్పించి.
ఆవునేయి సరే, కానీ ఆవు పేడ పిడకలెందుకు?
ఆవు పేడలో అద్భుతమైన మూలిక శక్తులుంటాయి. దాంతో ఆక్సిజన్ ఉత్పత్తి అవుతుందిరా. వాటితో పాటు నవధాన్యాలు హోమంలో వేసి యజ్ఞాలు చేస్తే కాని వర్షాలు కూడా పడేవి కాదని వేదాలు చెప్తున్నాయి. ఇక వర్షాలే లేకుంటే పంటలెలా పండుతాయి? ఈ సృష్టి ముందుకెలా సాగుతుంది? అందుకే ఈ జగత్ కళ్యాణానికి అవతరించిన ఆ గోమాతకి అంత ప్రాముఖ్యతుంది.